నమస్తే, Antaraardhaనికి స్వాగతం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలకు పెంచినట్టు వార్తలు. వార్తలా లేక పుకార్లా, నిజంగా పెంచుతున్నారా, ఇదే అడుగుతున్నారు. ఈ ఛానల్ ప్రత్యేకించి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ కనీస పెన్షన్ పెంపుదలను ఒక వీడియోలు తీసి విషయాలు వివరించేదిగా కాకుండా ఒక ఉద్యమంలాగా మీతో పాటు గొంతుతో గొంతు కలిపి చేస్తున్న సంగతి మీకు తెలుసు. కనుక తాజా సమాచారం ఎప్పటికీ ఏదొచ్చినా తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. కనుక ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు అనే దాని నేపథ్యం ఏంటి, అది నిజంగా పెంచుతున్నారా, పెరుగుతుందా లేదా, దానికి మరి మనం ఏం చేస్తున్నాం, ఈ ఛానల్ ఏం చేస్తుంది కూడా తెలియజేయడానికి ఈ వీడియో. దీన్ని దయచేసి చివరి దాకా చూడండి, ఎందుకంటే మీ సహకారం కూడా అవసరమే. ఇది విస్తృతంగా వ్యాప్తి చెంది ప్రభుత్వానికి తెలిసి మన కోరిక నెరవేరేదాకా మనం ఉద్యమించాల్సి ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నాను, చివరి దాకా దయచేసి చూడండి. ఏడు వేల ఐదు వందల వరకు పెంచుతున్నారు, పెంచనున్నారు. అది క్యాబినెట్ పరిశీలిస్తుంది, పరిశీలనలో ఉంది అని చెప్పినట్టుగా వార్తలు మనకు. డాక్టర్ మన్సుఖ్ మాండవ్య గారు, కేంద్ర కార్మిక మంత్రి, లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ మినిస్టర్ గారు, వారిని ఇటీవల మొన్ననే జరిగిన కేంద్ర board employees provident fund organisation వారిది జరిగినప్పుడు అనేక విషయాలను చర్చిస్తూ అసలైతే రెండు వేల ఐదు వందలు పెంచనున్నారు అనేటువంటి ఒక ఊహాగానాలు, కనీస పెన్షన్ అంత చేస్తారని, తర్వాత అక్కడ కొంత ధర్నాలు వగైరా కూడా జరిగిన సంగతి మీకు తెలుసు. కానీ తీరా చూస్తే అది ఆ సమావేశంలో అనేక విషయాలు చర్చించి కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కనీస పెన్షన్ పెంచే దిశగా ఏ నిర్ణయం తీ తీసుకోలేదు. అదేంటి మరి పెంచుతున్నారా లేదా అని అడిగిన నేపథ్యంలో కేంద్ర కార్మిక మంత్రి గారు అది కేంద్ర క్యాబినెట్ పరిధిలో పరిశీలనలో ఉంది అని చెప్పారు. పరిధి కాదు, పరిశీలనలో ఉందన్నారు, వారి దృష్టిలో ఉందన్నారు. అంటే మొట్టమొదటిసారిగా ఇది కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ అని కాకుండా, ఎందుకంటే గత అనేక సార్లు ఆర్థిక మంత్రి దగ్గరికి వెళ్ళడము, ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆమోదించకపోవడము, కార్మిక మంత్రిత్వ శాఖ సిఫారసు చేయడం మనం గతంలో చూసిన విషయమే. అట్లా కాకుండా ఇప్పుడు క్యాబినెట్ అన్నారు కనుక మనకు కొంత ఆశలు కలుగుతున్నాయి దీనిపైన. మరి ఏడు వేల ఐదు వందలు పరిశీలిస్తున్నారా? ఏడు వేల ఐదు వందలు అని చెప్పి డిమాండ్ ఉంది, ఆ డిమాండ్ ఉంది కనుక అది మాకు తెలుసు, పెంపుదల విషయం పరిశీలిస్తున్నాం అనే మాట అన్నారు. హిందూ వార్తాపత్రికలో మనం చూస్తే ఇది చూడండి, ఈ రకంగా స్పష్టంగా కనిపిస్తుంది. అట్లా కాకుండా ఇంకా కొన్ని పత్రికల్లో, ఉదాహరణకు తెలుగు పత్రిక ఆంధ్రజ్యోతిలో ఈ రకంగా ఏడు వేల ఐదు వందల పరిశీలనలో ఉంది అనేటువంటి అర్థం వచ్చేటట్టుగా ఉంది. ఈ వార్తలు ఇట్లా రావడం మూలాన ఏడు వేల ఐదు వందలు పరిశీలిస్తున్నారు, అంత పెంచుతారా అనేటువంటి ఆశ మనకు కలుగు. వాస్తవ అవాస్తవాలు మనం తెలుసుకోవాల్సి ఉంది. కానీ ఇవన్నీ తరిచి చూస్తే పెంపుదల విషయం క్యాబినెట్ పరిశీలిస్తుంది అనే మాట మాత్రం తెలుస్తుంది. ఏడు వేల ఐదు వందల ఎక్కువ తక్కువ అనేది ఇప్పుడు నేను ఇదామిద్ధంగా చెప్పలేను. అనేకులు అడిగిన ప్రశ్నలకు నేను ఒక వీడియో ద్వారానే తెలియజేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఇది మీకు సమర్పిస్తున్నాను ఈ వీడియో. మరి మనం ఏం చేస్తున్నాం antaraardham తరపున మన పదో తేదీన మొన్ననే రాహుల్ గాంధీ గారికి ప్రతిపక్ష నాయకులకు ఒక పక్క క్యాబినెట్లో చర్చిస్తున్నారని తెలిసిన నేపథ్యంలో ప్రభుత్వం పరిశీలిస్తుందని చెప్పినప్పుడు మళ్ళా కావలసినంత ఒత్తిడి రావాల్సిన అవసరం ఉందని నాకు అనిపించింది. గతంలో కూడా మీకు తెలుసు, ప్రధానికి, ప్రతిపక్షాలకు, పార్లమెంటు సభ్యులకు లేఖలు రాయడం, చంద్రబాబు నాయుడు గారు కూడా రాయడం, ఇదంతా మీకు తెలుసు. అదంతా చర్విత చర్వడమే, దానికి కావాల్సినంత సమాచారం ఇచ్చాం మనం. ఇప్పుడు తిరిగి నేను సమాచారం, తాజా సమాచారాన్ని జోడించి రాహుల్ గాంధీ గారికి మీరు దయచేసి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి వచ్చేటట్టుగా చూడండి అని చెప్పారు. ఈ లేఖ రాస్తూనే ఆ లేఖలో చాలా స్పష్టంగా గతంలో మీకు వివరించినటువంటి అంశాలు ఇక్కడ మరోసారి తెలియజేశాను. ఈ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్లో నిధి కొరత ఉంది అనే మాట యాక్చువేరియల్ ఎవాల్యుయేషన్ చేస్తే తక్కువ ఉందనే మాట వింటున్నాం. అది వాస్తవం కాదండి. కావాల్సిన నిధులు ఉన్నాయి. అవి ఎంత ఉన్నాయని మీ సమయాన్ని మరోసారి చెప్పి నేను వృధా చేయడం లేదు. ఈ లేఖలో రాశాను. నేను గతంలో చెప్పినటువంటి వీడియోలో మీరు కావలిస్తే మరోసారి చూడండి. ఇంత పెద్ద మొత్తంలో నిధులు ఉన్నాయి, ఇంత తక్కువగా పెన్షన్ ఇస్తున్నారు. ఎంత తక్కువగా పెన్షన్ ఇస్తున్నారు? ముప్పై ఆరు లక్షల అరవై వేల మందికి వెయ్యి రూపాయలు అంతకంటే తక్కువ పెన్షన్ ఇస్తున్నారు. వీళ్ళ సంఖ్య ఏమన్నా తక్కువన? నలభై ఏడు శాతం మొత్తం ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షనర్స్లో నలభై ఏడు శాతం. మొత్తం మీ గతంలో తెలియజేశాను, డెబ్బై ఎనిమిది లక్షల నలభై వేల మంది పెన్షనర్లలో ముప్పై ఆరు లక్షల అరవై వేల మందికి వెయ్యి అంతకన్నా తక్కువ, మరోసారి తెలియజేస్తున్నాను. మరి అంతకన్నా కొంత ఎక్కువ వచ్చే వాళ్లకు ఎంత ఎక్కువగా మన రెండు వేల ఐదు వందల దాకా కూడా బెంచ్ మార్క్గా తీసుకుంటే ఆ రెండు వేల ఐదు వందల లోపు వచ్చేవాళ్ళు మొత్తం పెన్షనర్లలో ఎనభై ఐదు శాతానికి పైబడి ఉన్నారు. అంటే అతి ఎక్కువ మందికి అతి స్వల్పమైన పెన్షన్ అందుతుంది అనేటువంటి విషయం తెలియజేశారు. ఎంప్లాయీస్ పెన్షన్ పథకం కింద ఉన్నది ఐదు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల మంది. అంటే రాను రాను ఉద్యోగ విరమణ తర్వాత అందరికీ ఈ సమస్య వస్తుంది. అదనంగా చేరుతున్నారు. ఏడు కోట్ల మంది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ సభ్యులు ఉన్నట్టయితే ఐదు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు ఈ రోజుకు ఎంప్లాయీస్ పెన్షన్ పథకం కింద ఉన్నారు. అసలైతే అందరూ రావాలి ఆ పథకం కింద. ఈ సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఐదు కోట్ల నలభై లక్షల మంది అంటే తక్కువ సంఖ్యనా అండి? వారిపైన ఆధారపడ్డ వాళ్ళు కుటుంబానికి నలుగురు ఐదుగురు తీసుకున్నా కూడా ఎన్ని కోట్లు అవుతారో మీరు లెక్కేసుకోండి. వాళ్ళ పట్ల ఇంత ఉపేక్ష ఉండడం సరి అయింది కాదని అనేక సార్లు చెప్తున్నాం. మరి నేను మరోసారి చెప్తే అది చర్విత చర్వణమే అవుతుంది. కనుక ఈ విషయాలన్నీ తెలియజేస్తూ ఇప్పుడు కేంద్ర క్యాబినెట్ పరిశీలిస్తుంది అని చెప్తున్నారు కనుక అది వేగిర పడేటట్టుగా తొందరగా చేయండి, తగినంత మొత్తంలో పెంచండి. వెయ్యి రూపాయలను ఏదో రెండు వేలు చేస్తాం, రెండు వేలు ఐదు వేలు చేస్తాము, కంటి తుడుపు చర్యగా చేస్తామంటే సరి అయింది కాదు. కనీస అవసరాలు తీరేటట్టుగా పెంచాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తూ గతంలో మీకు చెప్పిన అన్ని విషయాలు వివరిస్తూ మరోసారి ఈ లేఖను రాశాను వారికి. బహుశా దీనిపైన స్పందిస్తారని నేను ఆశిస్తున్నా. ఒకవేళ స్పందించి వారు ఏమైనా తెలియజేస్తే మళ్ళా మీకు వెంటనే తెలియజేయాల్సిన బాధ్యత నాది, నేను మీకు అది తెలియజేస్తాను. ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. మీ అందరికీ తొందరగా పెన్షన్ పెరగాలని, ఈ కనీస పెన్షన్ ఇంత తక్కువ స్థాయిలో ఉండకూడదని ఆశిస్తూ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. అట్లాగే మరోసారి ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ ఉచితమే కదా, కానీ అది మీరు నన్ను ప్రోత్సహించినట్టు అవుతుంది, ఎక్కువ మందికి సమాచారం అందుతుంది, దానివల్ల మనకు ప్రయోజనం కలుగుతుంది. ధన్యవాదాలు.